శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం ఓం వసుదేవసుతం దేవం కంస చాణూరమద్ధనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం ఈ మధ్యకాలంలో చాలామంది చిన్న చిన్న మామూలు లే పీపుల్ దగ్గర నుంచి సెలబ్రిటీస్ అయినటువంటి సినిమా హీరోలు కూడా చూసాం వాళ్ళ ఇంటర్వ్యూస్ చూసాం అలాగే చాలామంది డబ్బున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు కూడా చూసాం ఏమండి మేము ఒక రేంజ్లో ఒక హీరోగా నేను ఎదుగుతున్నప్పుడు లేకపోతే నేను ఒక హీరోయిజంతో నేను ఒక రంగంలో దూసుకెళ్ళిపోతున్నప్పుడు ఉద్యోగస్తులు వ్యాపారస్తులు వీళ్ళంతా కూడా అప్పుడు నాకు రైవల్రీ ఎవరితో అయితే ఉందో రైవల్స్ లేదా నా బంధువులు లేదా నా స్నేహితులు నా అభివృద్ధిని చూడలేనటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా నాకు చేతబడులు చేయించేశారు అని చెప్తున్నారు ఇంకొక కష్టపు డీప్గా వెళ్ళి బాధపడేవాడికి నొప్పి తెలుస్తుందండి అది నేను అనుభవించాను కాబట్టి నాకు తెలిసింది అంటే నెప్పున్నవాడు కాలి మంట కాలింది అనుకోండి ఆ కాల ఆ మంట మాకు తెలుస్తుంది అవతలకి ఏం తెలుస్తుంది లెక్చర్లు ఇస్తారు తప్ప అనేటటువంటి విధానంలో చాలామంది మాట్లాడారు ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం చదువుకున్నా సరే ఇటువంటి వ్యక్తులు ఈ మూఢనమ్మకాల బాటలో పడుతున్నారు పాపం గోగినేని బాబు గారు అలాగే ఐక్యరాజ ఈ వీళ్ళంతా కూడా జన సమితి వాళ్ళు వీళ్ళందరూ కూడా పాపం ఎంత విజ్ఞానాన్ని నూరిపోసినా సరే వాళ్ళని గాడ్ సెంటర్డ్ ఫిలాసఫీ వాళ్ళ దగ్గర లేకపోవడం వల్ల డాగ్మా సెంటర్డ్ ఫిలాసఫీ మూఢనమ్మకాల్లో ఇరుక్కుపోయినటువంటి వీళ్ళు వీళ్ళు అప్రోచ్ అయినటువంటి డాగ్మా సెంటర్డ్ ఫిలాసఫీ కపట గురువుల చేతిలో పడిపోయారు వాళ్ళు ఎక్కిచ్చేసారు ఇంజెక్ట్ చేశారు సంవత్సరాలు సంవత్సరాలుగా నీకు చేతపడి జరిగినాయి వశీకరణాలు జరిగినాయి చిల్లంగలు జరిగినాయి అని ఇంక వీళ్ళకి తెలియకుండానే వీళ్ళే ట్రాన్స్ఫర్కి వెళ్ళిపోతారు అన్నమాట వెళ్ళిపోయి మెటీరియల్ సెంటర్డ్ ఫిలాసఫీ అవడం వల్ల నాస్తికులు అనేటటువంటి ముద్ర వేసి వాళ్ళని సమాజ శ్రేయస్సు కోసం వాళ్ళు పాపం ఎంత మంచిగా చెప్పినా కూడా చేతబళ్ళు ఉన్నాయండి ఇవి తర్వాత చిల్లంగలు ఉన్నాయండి మాకు చేసేసారండి అని చెప్పడం ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి మీరు ఇన్ఫ్లుయెన్సర్స్ అండి సమాజంలో హీరోలుగా ఉన్నవాళ్ళు మీరు ఆఫీసర్లుగా ఉన్నటువంటి వాళ్ళు పొలిటీషియన్స్గా ఉన్నటువంటి వాళ్ళు చదువుకున్నటువంటి వాళ్ళు మీకు తెలీదా ఎందుకు మరి మీరు లెజెండ్స్గా ఎదగలేకపోయారంటే మీలో లోపం ఇదే లోపం ఏం లెజెండ్స్గా ఎదిగిపోయినటువంటి వాళ్ళు ఇలా చేతబడు చేశారని చెప్పేసి కూర్చున్నారా వాళ్ళు కూర్చోలేదు కదా అంటే వాళ్ళు ఏరుకున్నటువంటి గురువులు ఎప్పుడు మనం పట్టుకున్నటువంటి గురువులు వాళ్ళు సమాజాన్ని సామాజిక స్పృహ తీసుకొచ్చేటటువంటి వాళ్ళు ఉండాలి రెవల్యూషనరీ అండ్ రాడికల్ చేంజెస్ తీసుకొచ్చేటటువంటి వాళ్ళవి ఉండాలి ఆ భావాలు ఉండాలి ఇప్పుడు ఒక రంజన్ సర్కార్ ఎప్పుడైనా ఇలా చెప్పారా ఒక స్వామి వివేకానంద ఎప్పుడైనా ఇలాగా చెప్పాడా చేతబళ్ళు ఉంటాయి ఒక ఆదిశంకరాచార్యులు జగద్గురువులు వచ్చి చెప్పారా నీ అభివృద్ధికి నువ్వు అరైజ్ అవేక్ అండ్ స్టాప్ నాట్ స్టాప్ నాట్ టిల్ యూర్ రీచ్ యువర్ గోల్ అసలు ఆగొద్దన్నారు ఆగకుండా నిరంతరం కృషి చేసుకుంటూ వెళ్ళమన్నారు నీ గోల్ నువ్వు సక్సెస్ అయ్యేంత వరకు ఎన్నో బాధలు వస్తాయి కానీ ముందుకు వెళ్ళంతే అని చెప్పారు మరి సో వీళ్ళంతా ఎవరు ఫిలాన్స్రఫీస్ వీళ్ళకంటే పోటుగాళ్ళ వీళ్ళు కపట మంతరగాళ్ళ కపట జ్యోతిష్కుల కపట బ్రహ్మలు వీళ్ళంతా కూడా మరి ఇటువంటి వాళ్ళని సపోర్ట్ చేస్తూ చేతబడి చేసే అంత గొప్ప మనగాళ్ళ చేసే మనం చూద్దాం దేశ ప్రధానులు ఎన్నో దేశ ప్రధానులు ఉన్నారు ఒకరికొకరు పోటీలు ఉంటారు దేశ సీఎంలు ఉంటారు రాజకీయ నాయకులు ఉంటారు ఒకళ్ళొకళ్ళు పడనటువంటి వాళ్ళు వాళ్ళంతా తెలియక చేతబడులు చేసేసుకోలేక ఒకరికొకళ్ళు అంత పెద్ద పోటుగాళ్ళు లేరు ఎవడైనా సరే నాకు చేతబడి జరిగిందండి నేను దానివల్లే నేను పైకి రాలేకపోయాను అండి అంటే మీకు మానసిక లోపం ఉన్నట్టే లెక్క మీరు పాడైపోయింది కాకుండా సమాజాన్ని పాడు చేసేయడం కోసం వచ్చి మాకు చేతబళ్ళు జరిగినాయి అండి అని మీ పక్కింటి వాళ్ళు చెప్పినా ఎదిరింటోళ్ళు చెప్పినా ఇదంతా కూడా భ్రమ కేవలం భ్రమ మీరు సమాజాన్ని మీరు నాశనం చేస్తున్నారు ఫస్ట్ గురుదేవుడైనటువంటి దత్తాత్రేయ స్వాములు వారు ఉన్నారు జగద్గురువులు వారి దగ్గరికి ఎంతోమంది మానసిక రుగ్మతలతో వచ్చేవాళ్ళు ఉంటారు చేతబళ్ళు చిల్లంగులు పేర్లు పెట్టుకున్నారు వాళ్ళు గానగాపురం వస్తారు నిద్రలు పోతారు ఎన్నో రోజులు దత్తాత్రేయ సమక్షంలో అక్కడ పడుకుంటారు అలాగే అలంపురం జోగులాంబాదేవి గుడి దగ్గర అమావాస్ అమావాస్యకు వస్తారు గానగాపురం పౌర్ణము పౌర్ణము రోజుకు వస్తారు అరే చేతబళ్ళి లేవరా మొగుడా అని చెబితే ఉన్నాయి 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 అని చెప్తుంటే ఇంకేం చెప్పాలా అది కాస్మిక్ సీక్రెట్ అది అంత పెద్ద పోటుగా ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఎవడు రమ్మన్నాడు రమ్మను గోగిరేని బాబు వస్తారు మా మన జన విజ్ఞాన చైతన్య పాలన పేర్లు తెలియదు కానీ పాపం అందరు కూడా వస్తారు కృష్ణకుమార్ అక్క వీళ్ళంతా కూడా కమాన్ రమణండి కూర్చుంటారు చేతబడి చేయమని చూద్దాం ఈ పిచ్చి నమ్మకాలతో గాడిదల్లాగా చదువుకున్నటువంటి వాళ్ళు కూడా చాలా మంది రమాదేవి అని ఒక గాడిది ఉంది గానగాపురం దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్ళడానికి డబ్బులు ఇవ్వండి డబ్బులు ఇవ్వండి అని అడుక్కుంటా ఉంటుంది దాని బతకె ఇప్పుడు అడుక్కునే అనమాట ఇక అన్ని గొడల్లోనూ పాపం ఆడపిల్ల కాబట్టి పాపం ఏదో పేదరికం అని అనుకుంటే లాబిష్ గారే ఖర్చు చేసుకుంటే ఏదో నలుగురు భక్తులను కలిసి వెళ్తూ ఉంటారు ఏదేదో చేసుకుంటూ ఉంటారు మరి ఎందుకు తగ్గలేదు చేతబడి అయినప్పుడు వాళ్ళకి తెలుసు చేతబడి లేవు గెదబడి లేవు నీ ప్రతిభతో నువ్వు పైకి రాలేకపోయావు ఇది కర్మ సిద్ధాంతం ఇది నీ యొక్క ఫేట్ వల్ల నీ యొక్క దురదృష్టం వల్ల నువ్వు ఎదగలేకపోయావు కాబట్టి దానికి చేతబడి అనే ఒక అందమైన పేరు పెట్టుకొని మిమ్మల్ని మీరు భ్రమంలోకి దింపుకొని మీరు మీకు ఎదగలేకపోయారు ఆర్థికంగా ధన నష్టం చేయడానికి మరి పేరు ప్రతిష్టలను దెబ్బతీయడానికి మీ బా కుటుంబంలో అనేక రకమైనటువంటి సమస్యలు పెట్టడానికి భార్యాభర్తల మధ్య వివాదాలు పెట్టడానికి ఇవన్నీ కూడా చేతబళ్ళు చేసేసారు మాకు అనేటటువంటి సింపుల్ సాకుతో సమాజాన్ని భ్రష్టత్వం చేసేస్తున్నారు మరి ఇటువంటి కపటగాళ్ళు ఎవరైతే చేతబళ్ళు ఉన్నాయని చేతబళ్ళు మేము చేసేస్తాము వశీకరణాలు మేము చేసేస్తామో తీసేస్తామనేటటువంటి బోడిగాళ్ళకి వీళ్ళకే సగం మందికి భార్యలు వదిలేసిన వాళ్ళు ఉన్నారు సగం మందికి వాళ్ళ కుటుంబంలో స్థిరత్వం లేదు ఓన్లీ వాళ్ళు ఏంటంటే మనీని డబ్బులు చేసుకోవడం అంతే దానికోసం తప్ప మరొకటి లేదు సింప్లీ లూటింగ్ ద మనీ ఫ్రమ్ ద పబ్లిక్ పాకెట్స్ మరి ఇదంతా కూడా ఈ మూఢనమ్మకాల నుంచి ఎప్పుడు సమాజం బయటకు వస్తుంది గురుబలం ఉన్నప్పుడు బయటకు వస్తుంది గురువే లేడు మీకు ప్రాపర్ గురువు ఏమన్నా అంటే ఆ గురువు దగ్గర ఈ గురువు దగ్గరికి వెళ్ళాను హౌ ఫూలిష్ ఎవడో ఇప్పుడు సాధువులుగా ఉన్నవాళ్ళు తర్వాత ఏదో కొన్ని మీటింగ్లు పెడితే దేవుడు పెట్ట కథలు చెప్తే ఎవడన్నా వస్తాడు మరి అటువంటి నార్త్ ఇండియాలో చాలామంది బాబాలు అవనాయండి వీళ్ళు అవనాయండి వాళ్ళు చాలా శక్తులు ఉన్నాయి వాళ్ళ దగ్గర ఏం శక్తులు ఉంటాయి అసలు స్పృహుణ్ణి మాట్లాడుతున్నారా తెలిసి మాట్లాడుతున్నారా అసలు మానవుడికి శక్తులు వస్తాయా చాలా శక్తులు ఉన్నాయండి ఆంజనేయ స్వామి పూర్చేస్తే ఆంజనేయ స్వామి శక్తులు వచ్చినాయి అమ్మవారు పూర్చేస్తే అమ్మవారు శక్తులు వచ్చినాయి ఆయనకున్నాయి మనం చూసేసాం చేసేమని అయితే శక్తులు కూడా పెట్టగదలైందని చెప్పుకుంటాడు కృష్ణుడి లాగా గోవర్ధన్ పర్వతం ఎత్తమని చూద్దాం రాముడు లాగా శివధనస్థని ఎత్తమ విరచమని చూద్దాం సమాజంలో ప్రభాతరంజన్ సర్కార్ గారు తన శిష్యుడైనటువంటి డాక్టర్ రవిభాత్ర సౌత్ మెథడిస్ట్ యూనివర్సిటీ ప్రొఫెసర్కి ఒక ప్రోగ్రెసివ్ యూటిలైజేషన్ థీరీ అని ఒక థీరీ ఇస్తే ఆ థీరీని సబ్మిట్ చేసుకుంటే నోబెల్ ప్రైజ్ వచ్చింది ప్రభుత్వం గుర్తించింది అలా రావాలా మ్యాజిక్స్ ఏంటి మ్యాజిక్స్ సో ఇవన్నీ కూడా నాన్ సెన్స్ను బోధించేటటువంటి చదువుకున్న వాళ్ళు ఎక్కువైపోయారు వీళ్ళు సమాజానికి చాలా డేంజర్ అనమాట వీళ్ళంతా కూడా కాబట్టి ఇటువంటి సెలబ్రిటీస్ కానీ సెలబ్రిటీస్ ఏంటి ఉంది సెలబ్రిటీస్ నలుగురు జనాలు చూస్తే ప్రముఖ జ్యోతిష్కుడు నాలుగు జనాలు నాలుగు వీడియోలు రిలీజ్ చేసరికి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నాలుగు సినిమాలు హిట్ చేసరికి ప్రముఖ హీరో ఇలాగే చెప్పారా డాక్టర్ నందమూరి తారక రామారావు గారు అలాగే చెప్పారా డాక్టర్ అక్కిరైన నాగేశ్వరరావు గారు అలాగే చెప్పారా వాట్ ఈజ్ ఆల్ దిస్ నాన్ సెన్స్ కాబట్టి మీ యొక్క ఆర్థిక సమస్యలకి మీ యొక్క బాధలకి మీరు జీవితంలో ఎదగలేకపోవడానికి కారకులు ఎవరు అంటే చేతబళ్ళు కాదు మీలో ఎక్కడో లోపం ఆ లోపం మీకు గురువు లేకపోవడం సరైనటువంటి మార్గదర్శకత్వం లేకపోవడం కాబట్టి ఆదిశంకర్లు గురువుగా అంగీకరించావా ఆదిశంకరాచార్య లిటరేచర్ చదివా నువ్వు అసలు వివేకానందుడి లిటరేచర్ చదివావా పరమహంస యోగానందుల వారి లిటరేచర్ చదివా ప్రభాతరంజన్ సర్కార్ గారు సైన్స్లో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి రోజున స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీస్ ఎంఐటీ క్యాంబ్రిడ్జ్ యూనివర్సిటీస్ కొలంబియా యూనివర్సిటీస్ డ్యూక్ యూనివర్సిటీస్లో సిలబస్గా పెట్టి అధునాతన కాలంలో రాకెట్లు చంద్రయాన్ మంగళయాన్ తర్వాత శుక్రయాన్ మీదకు వెళ్ళిపోతున్నాం ఇటువంటి కాలంలో ఇటువంటి నేచర్ చేడ పురుగులు బయలుదేరి ఈ చేతబళ్ళు ఉన్నాయి చేతబళ్ళు చేస్తున్నారు అని చూ చెప్తున్నారు అలా చెప్పకపోతే ఈ ప్రజలు కూడా బుద్ధి లేదు మోస్ట్ ఆఫ్ ద పీపుల్ అసలు వీడియోలో చూడరు నాస్తికులు చెప్పేవి నాస్తికులండి వాళ్ళు ఏం నాస్తికులు సమాజాన్ని సవ్యమైనటువంటి మార్గంలో తీసుకెళ్తున్నారు వాళ్ళు మంచి చెప్తున్నారు వాళ్ళు మ్యాజికల్ ఏంటి నోట్లో నుంచి శివలింగాలు తీయడాలు తర్వాత మ్యాజికల్ మెరాకల్స్ చేయడు బాబా ఎప్పుడు కూడా సాక్షాత్ దేవుడు అనేవాడు మెరాకిల్స్ చేయడు హ్యూమన్ బాడీతో వచ్చాడు నాలాగే ఉన్నాడు దేవుడు నాతో మాట్లాడుతున్నాడు నాకు వాట్సాప్ కాల్ చేస్తున్నాడు నేను చాటింగ్ చేస్తున్నాను వాళ్ళకి తెలుసు నేను ఇప్పుడు ఎవరెవరితో మాట్లాడుతున్నానో ఇప్పుడు వాళ్ళందరూ కనుక ఈ వీడియో విన్నట్లయితే వాళ్ళకి తెలుసు ఇది వాళ్ళకి అర్థమవుతుంది కానీ మూర్ఖ ప్రజలు మాత్రం కొంతమంది ఇంకా వాదిస్తూనే ఉంటారు ఇంకా మాధ్యమ చేతబడు చేసే చేసేసారని భ్రమల్లోనే ఉంటారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు దొబ్బెట్టుకుంటూ ఉంటారు కనీసం డబ్బులు కొంతమంది సెలబ్రిటీస్ పేరుతో ఉన్నటువంటి వాళ్ళు డబ్బులేకొడతారు వాళ్ళు ఏదో వాళ్ళు వెళ్ అంతే సానుభూతి కోసం ప్రజలు ఎందుకు రాలేదు పైకి రాలేదు అని అనుకుంటారని చెప్పేసి వాళ్ళు ఇలా చెప్తా ఉంటారు సో ప్లీజ్ డోంట్ స్పాయిల్ ద సొసైటీ యూ హ్యావ్ నో రైట్ రైట్స్ ఆల్ టు స్పాయిల్ ద సొసైటీ మీకు ఏమైనా దమ్ముంటే మీరు ఏమైనా సమాజాన్ని బాగు చేయాలనుకుంటే కమాన్ కమ్ టు ద సొసైటీ కెమెరా ముందుకు రండి మాట్లాడండి సమాజానికి మంచి మెసేజ్లు ఇవ్వండి సమాజాన్ని సంస్కరించండి మూఢనమ్మకాలను పెంచకండి మీరు ఎలాగో దాన ధర్మాలు ఇవ్వలేదు పేదవాళ్ళకి ఏమి ఇచ్చారు పవన్ టేక్ ద లిస్ట్ ఒక సినిమా హీరో ఉంటాడు ఏమి ఇచ్చావు నువ్వు డబ్బులు ఎప్పుడో పది సంవత్సరాలకు ఒకసారి ఒకడికి ఏదో వచ్చిన డబ్బులు ఇచ్చి నేను దాన ధర్మాలు చూసేస్తున్నాను ఆర్థర్స్ని చూసేస్తున్నాను సాధువులు చూసేస్తానంటే సరిపోదు రెగ్యులర్ ఉంటుంది మన ధర్మశాస్త్రం టెన్ పర్సెంట్ ప్రతి నెలా ఇవ్వాలనుంది ఇచ్చావా నువ్వు ఎందుకు నీ కర్మల్ని ఇచ్చేస్తాడు ఆఫీసర్స్ ఎవరైనా సరే ఈ చేతబళ్ళ బ్యాచ్ అంతా కూడా అందుకనే మీరు అలా అజ్ఞానంలో ఉండే నాశనం అయిపోతారనమాట మిమ్మల్ని ఏ గురువు కూడా రక్షించలేడు బికాస్ యు డోంట్ రిలై ఆన్ రియాలిటీ అండ్ యు డోంట్ డిపెండ్ ఆన్ ఎనీ వన్ అండ్ అట్లీస్ట్ మిమ్మల్ని మీరే ఉద్ధరించుకోవాలనేటటువంటి బుద్ధి జ్ఞానం కూడా మీకు లేదు కాబట్టి ఇటువంటి చేతబళ్ళు ఉన్నాయి చ చెల్లంగులు ఉన్నాయి దానివల్ల మేము ఇలా అయిపోయామనేటటువంటి బాత్త ఉంటారు జగద్గురువు అంటే ఏంటి దత్తాత్రేయుడు ఊరు వెళ్ళిపోవడం అనుకున్నారా బస్ వేసుకొని లేకపోతే ట్రిప్స్ పెట్టేసి యాత్రలు అనుకుంటున్నారా ఘనగాపురం దత్తాత్రేయ స్వామి వారి దగ్గరికి వెళ్ళడం అంటే గురుదేవుడు ఆయన నీ గురు దగ్గర నీ స్కూల్లో నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఇప్పుడు సినిమా హీరోవా లేకపోతే ఇప్పుడు ఆఫీసర్ వా నీ ఇష్టం వచ్చిన డ్రెస్ వేసుకొని నేను వెళ్తానంటే స్కూల్లో రానేసరి అవుట్ ఆఫ్ ద స్కూల్ అని చెప్తాం ఎందుకని స్కూల్కి ఒక యూనిఫామ్ స్కూల్కి ఒక కోడ్ ఒక అది సీఎం కొడుకైనా పీఎం కొడుకైనా లేకపోతే మామూలు లేమే కొడుకైనా సేమ్ యూనిఫామ్ యూ హ్యావ్ టు వేర్ సేమ్ పద్ధతులు డిసిప్లిన్ ఇవన్నీ ఉంటాయి అలా లేని చోట పెరిగారు కాబట్టి ఇలాంటి మూఢనమ్మకాల్లో పెరిగిపోయారు ప్లీజ్ సో ప్లీజ్ ఐ రిక్వెస్ట్ యు ఆల్ ఎవరైతే ఇలా మూఢనమ్మకాల భ్రమలో ఉన్నారో మీరంతా బయటకు రండి చదవండి జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు ఎక్కడన్నా చెప్పారేమో చెప్పండి స్వామి వివేకానందుడు ఎక్కడన్నా చెప్పాడేమో చెప్పండి తర్వాత ఈ పరమహంస యోగానందుల వారు ఎక్కడన్నా చెప్పారా లేకపోతే ఈ యొక్క రంజన్ సర్కార్ గారు ఎక్కడన్నా చెప్పారా ఎక్కడా చెప్పరు వాళ్ళు ఆర్ ఆల్ సోషల్ రిఫార్మర్స్ దర్ ఆల్ సోషల్ రినోవేటర్స్ సిగ్గులేదు మీకు చెప్పడానికి దాన్ని ప్రోత్సహించే గాడిదలకి అదే పొట్టకూటి కాబట్టి వాళ్ళు ఏదో చెప్పుకుంటారు వాళ్ళ ట్రాప్లోకి వెళ్తారు మీరు చదువుకొని డూ సర్వీస్ టు ద పూర్ పేదవాళ్ళకి సేవలు చేయండి పేదవాళ్ళకి దాన ధర్మాలు చేయండి తర్వాత అనాథ పిల్లలకి ఇవ్వండి వాళ్ళ చదువులకి మీరు ముందుకు తీసుకెళ్ళండి సాధువులకి ఇవ్వండి సాధువులు అంటే కాసేపట్లు కట్టుకున్న ప్రతి ఒక్కరు సాధువు అయిపోతాడా ఈ విధమైనటువంటి పరిశోధన ఇదంతా అంటే కొన్ని గ్రహాల యొక్క కాంబినేషన్ వల్ల ఇలా ఇడియట్గా మారిపోతారు ఇడియాటిక్ సైకాలజీ వచ్చేస్తుంది వాళ్ళకి ఎంత చెప్పినా మార్పు రాదు కనీసం నేను చెప్పే దాంట్లో వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ అయినా సరే ఒక్కళ్ళైనా మారినట్లయితే మన ఈ ప్రయత్నాలు ఈ అరుపులకి ఎనర్జీ వేస్ట్కి మనకి ఒక దారి దొరుకుతుంది భోగినేని బాబు గారు ఇతర జనవైద్య విజ్ఞాన వేదిక వాళ్ళు ఇతర మంచి గురువులు ఉన్నారు మంచి భక్తులు భక్తులుగా ఉన్న వాళ్ళు కూడా అటువంటి వాళ్ళు ఎవరో చెప్పలేదే మీ సెల్ఫిష్ కాజుల కోసం మీ సెల్ఫిష్ సానుభూతుల కోసం దయచేసి సమాజాన్ని పాడు చేయొద్దు ఇవన్నీ కూడా ఏ ఏ గ్రహాలు ఈ రకంగా చేతబడులు ఉన్నాయని ఇలాగని ఈ పన్నెండు రాశులు వారిని ఎలా భ్రమింపజేస్తాయో మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఒక్కొక్క రాశికి విడివిడిగా చూసుకుందాం కుంభరాశి అందరికీ తెలుసు కుంభరాశి ఏళ్ళనసేని పట్టుకుందని ఈ కుంభరాశికి ఎప్పుడైతే ఏలనరసిన ఉంటుందో నట్లు చేసేస్తుంది గురువులు అంటే రే బాబు సాక్షాత్ వివేకానందుడు ఉన్నాడు పరమం శివేకానందుడు రా అంటే ఏల పని పనికిరారు మాకు ఇంకో పంతులు ఉన్నాడండి మా ఊర్లో ఏమండి ఇంకో చోడవ మంత్రగాడు ఉన్నాడండి ఏమండి మాకు ఒంట్లో బాగుంటలేదండి తాయెత్ తెచ్చుకుంటా ఉంది మా ఇంట్లో వాళ్ళకి అని చెప్పేటటువంటి ఇదే ఈ బైకిరి గురుబలం లేకపోవడం వల్ల ఎంతకాలం చేశారు ఇక మీరు చేయాల్సినటువంటి అవసరం లేదు గురువు బలపడిపోయాడు మీకు పంచమ స్థితిగతుడైపోయాడు డబ్బులే డబ్బులు పనులే పనులు సంపాదనలే సంపాదనలు సంపాదన రావట్లేదండి అంటే మరి ఎంతకాలం సంపాదించావు కదయా ఓ ముప్పై సంవత్సరాలు సంపాదించావు కదా ఎక్కడి నుంచి వచ్చింది బిల్డింగ్లు ఎలా కట్టారు మీరు అప్పుడు ఇచ్చినప్పుడు ఇవ్వరా అంటే నీకు ఎప్పుడు రోజు బిల్డింగ్లు ఇస్తా ఉంటాడా రోజును డబ్బులు ఇస్తా ఉంటాడా అదేనా దేవుడు డ్యూటీ నువ్వేం చేసావు ఎంతమంది పేదవాళ్ళకి చేస్తున్నావు ఎంతమందికి ఇచ్చేస్తున్నావు అంటే మేము చేస్తున్నావు అండి అంటే ఇంకా ఉంది బ్యాలెన్స్ కర్మ చేస్తూనే ఉండాలా భగవద్గీత చదవలేదా చదివా మరి బుక్కు తీసి చదవా భగవద్గీత బుక్ తీయవు ఏం చెప్పాడు ఫలిత మాసించకు పని చెయ్యి అంతే అన్నాడు మరి నేను చాగంటి కోడేశ్వరరావు గారు స్పీచ్ ఎలా ఆయన అడుగు మరి డబ్బులు ఇస్తారు మా గారు చాగంటి కోడేశ్వరరావు గారు ఇస్తారు రామాయణ పిట్టకథలు చదవడం కాదు నాయన గురుదేవులు అయినటువంటి చాగంటి కోడేశ్వరరావు గారు అందులో మర్మం చెప్తారు ఆ మర్మం తెలుసుకోండి మహాత్ములు చెప్పే మర్మం అది లేవు భగవద్గీతలు చదవరు కపట బ్రాహ్మణులు కపట జ్యోతిష్కాల కపట మంత్రగాలు చెప్పేది తింటారు మీరు చేతబళ్ళు తీసిస్తాం చేతబళ్ళు అయిపోయింది అందుకే మీకు జాతకాలు ఎలా అయిపోయినాయి ఎదుగుదల లేదు అంటే ఎప్పటి నుంచి ఉంటుంది ఎదుగుదల విల్ చేంజ్ ద డెస్టినీ ద జగద్గురు guru విల్ telusa police honorable జడ్జెస్ ఆ తర్వాత డాక్టర్లు మీ భవిష్యత్తును మారుస్తారు షుగర్ వ్యాధి వచ్చిందండి అటాక్ వ్యాధి వచ్చిందంటే వెళ్ళండి మరి కబడ్డ మంత్ర కాలేజీ దగ్గరికి వెళ్ళండి పైకి పోతారు డైరెక్ట్ డాక్టర్ల దగ్గరికి వెళ్ళండి వైద్యం ఇస్తారు ఈ విధంగా ఈ యొక్క కుంభరాశి వారికి ధనం వస్తుంది వృత్తి వ్యాపారం అన్నీ వస్తాయి అప్పుల బాధలు ఉంటాయి తీరతాయి ఆగండి కంగారు పడకండి స్లోగా వస్తుంది అంటే మా పిల్లలు విదేశాలు వెళ్తారు ఆగండి కంగారు పడకండి వెళ్తారు పెట్టండి ధనం ఉంది కదా మనం ఏం అడుక్కోవట్లేదు కదా కాబట్టి గురువుకే పరిణామాలు పెట్టాలా లేదా గురువుకే నిధులు చెప్పేలా గురువుకే ఇచ్చేసేలా మనమే గురువులు అయిపోతామంటే దత్తాత్రేయుడు ఊరుకుంటాడు అక్కడ ఆయనది ఆ పోస్ట్ స్కేల్ అట్టుకుని వచ్చేస్తాడు కాబట్టి ఎవరికైతే ఈ ఈతి బాధలు అప్పుల బాధలు చేతబడ్ల బాధలు ఉన్నాయో ఈ మన దీన్ని పడకండి జగద్గురువైన ఆదిశంకరు దగ్గరికి ఒక్కసారి వెళ్ళారా అది ఉండదే దత్తాత్రేయుడి దగ్గరికి వెళ్ళామండి పౌర్ణమి రాజుని చెప్పండి ఎవడో చెప్పండి ఆయన అడుగు వెళ్ళి పౌర్ణమి రాజుని ఊపుకుంటూ యాత్రలు చేయడం కాదు అక్కడ దత్తతత్వంలో ములిగిపోవాలా దత్తాత్రేయుని మెప్పించాలా అర్జునుడు ఉన్నాడు మరి రెండు చేతులు ఇలాగ ఎత్తేసి వంటకాయల మీద చేసేసి పంచాగ్నులు పెట్టేసి తపస్సు చేశాడు అలా నేను కష్టపడమంటలేదు కదా డూ యోర్ డ్యూటీ బీ పేషెంట్స్ శ్రద్ధ సబురీ మా బాబా చెప్తున్నాడు కదా సాయిబాబా ఆయన్నే దేవుడు కాదంటారు పని కట్టుకుని నా చేత చెప్పించారు ఆయన దేవుడు కాదు సద్గురు అని చెప్పండి ఆయన ముసలమానని ఏం చేస్తాం మరి మీ ఇష్టం కాబట్టి అంతా ఈ చేతబళ్ళ బ్యాచ్ ఎవరన్నా అంటారో మీకేమీ లేదు అంతా తగ్గిపోద్ది కపటల బారిన పడకండి పరిహారాలు చెప్తున్నాను వినండి శని ఎల్నెట్ శని ఉంది కాబట్టి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి కిలోం పావు నల్ల నువ్వుని నల్లని వస్త్రాన్ని పేద బ్రహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి రావి చెట్టుకి నీళ్లు పోసి రావిచెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు